ఈ రాష్ట్రంలో, దేశంలో మాలలకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవాలి. 30 లక్షల మాలలు ఉండరు, మాలలు లేరని అనేది ఏ పార్టీ కానీ మాలలు లేరంటే ఆ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు వస్తున్నాయి. అందు గురించనే హైదరాబాద్ నడిబొడ్డుల ఏది మన గ్రౌండ్కు జింఖానా గ్రౌండ్లో లక్షలాది మంది కాదు, పేరేడ్ గ్రౌండ్లో లక్షలాది మంది రావాలని పిలుపునిస్తున్నాం. అందు గురించనే ఇక్కడ లేని పిలుపును ఇప్పుడు ఇస్తున్నామని కూడా మీకు మనం చేస్తున్నాం. ఏ పార్టీ కానీ వర్గీకరణ చేసే పార్టీ ఎవరే కానీ అన్నారంటే ఆ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు ఉన్నాయి. మాలల్లారా రాండి, మనం ఇప్పుడే సత్తా చూపించుకోవాలి, మాలల సత్తేను చూపించుకోవాలి, అందరు కదిలి రావాలని, జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం. జై భీమ్.
2024 మాల సింహ గర్జన పరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు గ్రౌండ్ యొక్క పనులు, సభ యొక్క పనులను మన యొక్క వివేకానంద గారి నాయకత్వంలోను మరియు మన చెన్నన్న గారి పోరాట వ్యతిరేక సమితి చైర్మన్ మన చెన్నన్న గారి నాయకత్వంలో ఈరోజు పనులు పర్యవేక్షించడం జరిగింది. మన యొక్క 33 జిల్లాల నుంచి మన మాలా సమాజం అంతా కూడా కదం దొక్కుంటూ ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా మేము మాల మహానాడు నుంచి మాల వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ ఆధ్వర్యంలో మేము పిలుపునిస్తున్నాం. ఎక్కడైతే 33 జిల్లాల మాలలు ఉన్నారో 33 జిల్లాలో ఉన్న మాలలందరూ కూడా మేము ఎక్కడా తక్కువ కాదు, మేము యొక్క స్టేట్ సెంటర్లో కూడా అన్ని విధాలు కూడా 30 లక్షల మంది కంటే ఎక్కువగా ఉన్నాం. మేము యొక్క మాల సమాజ వర్గంలో మేమందరం కూడా అత్యధికంగా ఉన్నాం, మాదిగల కంటే కూడా ఎక్కువగా ఉన్నామని నిరూపించుకోవడానికి ఈ సభ యొక్క నిదర్శనం అవుతుందన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క చెన్నై గారి నాయకత్వం, వివేకానంద గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వంలో మాలసింహ గర్జన విజయోత్సవ సభగా నడిపించడంలో ఎటువంటి సందేహం లేదు. మాలలందరం కూడా ఈ సభ యొక్క ఐక్యతను చాటే విధంగా ముందుకెళ్దామని చెప్పేసి చెప్తున్నాను. జై భీమ్, జై మాల.